Man of masses N T R చాలా వేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడా? ట్రిపుల్ ఆర్ దేవర హిట్లతో స్వింగ్లో ఉన్న తారక్కి మరో హిట్ పడితే పాన్ ఇండియా హ్యాట్రిక్కే. ఇలాంటి టైంలో వార్ టూ వస్తోంది, తరువాత డ్రాగన్ వస్తోంది. కానీ ఈలోపు తను సడన్గా రెండో హిందీ మూవీకి సైన్ చేశాడు. ఆల్రెడీ రాజమౌళి టీం కోసం ఒక బయోపిక్కి డేట్లు ఇచ్చాడు. అది కాకుండా దేవర టూ ఉంది. జైలర్ ఫేమ్ నెల్సన్ తీయబోయే ప్రాజెక్ట్ కూడా పట్టాలెక్కబోతోంది. సో ఎటు చూసినా హెక్టిక్ వర్క్తో బిజీ అయ్యాడు. ఇలాంటి టైంలో కొత్త సినిమాలంటే కాస్త ఆలోచించే ఛాన్స్ ఉంది. కానీ ఎన్టీఆర్ని వదలనంటే వదలనని అంటున్నాడు బాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్ ఆదిత్య చోప్రా. బేసిక్గా యష్ రాజ్ ఫిల్మ్స్ అంటేనే ఒక హీరోతో సినిమా చేస్తే మరో మూవీ కంపల్సరీ కాంట్రాక్ట్ కుదుర్చుకుంటుంది. అలాంటిది వార్ టూ తర్వాత కూడా ఎన్టీఆర్తో మరో హిందీ మూవీకి ఆదిత్య చోప్రా ప్లాన్ చేశాడా? అలా కథ విని ఎన్టీఆర్ వెంటనే ఒప్పేసుకున్నాడా? ఎందుకు అంత వేగంగా ఎన్టీఆర్ నిర్ణయాలు తీసుకుంటున్నాడు? Take a look.
Man of masses N T R మరో హిందీ సినిమా చేస్తాడనే ప్రచారం రెండు నెలలుగా నడుస్తుంది. కానీ ఇక మీదట ఆ ప్రచారానికి బ్రేక్ పడబోతోంది. ఎందుకంటే ఇక మీదట అది ఏమాత్రం ప్రచారం కాదు, వాస్తవం కాబట్టి. నిజంగానే ఎన్టీఆర్ రెండో హిందీ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటమే కాదు, కాంట్రాక్ట్ మీద సైన్ కూడా చేసేశాడు. కేవలం బేసిక్ స్టోరీని విని ఆ మధ్య తను రెండో హిందీ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు అన్నారు. కానీ ఇప్పుడు అదే కాంట్రాక్ట్ మీద సైన్ చేసి కన్ఫామ్ అయిపోయింది. ఇది మాత్రం చాలా వేగంగా జరిగింది. అసలు వార్ టూ మూవీ రషెస్ చూసి ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్కి ఫిదా అయ్యాడు Aditya Chopra. Bollywood top production house Yash Raj Films అధినేత ఇలా వార్ టూలో ఎన్టీఆర్ పనితనానికి ఫిదా అయ్యే రెండో మూవీ కాదు, మరో రెండు సినిమాలను ఆఫర్ చేశాడు. ఇది అప్పట్లో కేవలం ఓ న్యూస్గానే వచ్చింది, ఇప్పుడు కన్ఫర్మ్ అయింది. Present N T R Dragon movie special song కోసం సిద్ధమవుతున్నాడు. ప్రశాంత్ నీల్ మేకింగ్లో డ్రాగన్తో బిజీ బిజీగా గడుపుతున్నాడు. ఆ తర్వాత జైలర్ ఫేమ్ నెల్సన్ దిలీప్ డైరెక్షన్లో తన సినిమా మొదలవుతుంది. ప్యారలల్గా దేవర టూ మొదలయ్యేలా ప్లానింగ్ కూడా కనిపిస్తుంది. అంటే సెట్లో ఒకటి నడుస్తుంటే సెట్ పైకెళ్లేందుకు మరో రెండు సిద్ధంగా ఉన్నాయి. ఇదే కాకుండా రాజమౌళి తన కొడుకు కార్తికేయ ప్రొడ్యూసర్గా దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్ని ప్లాన్ చేశాడు. అందులో టైటిల్ రోల్ దాదాసాహెబ్ ఫాల్కేగా నటించేందుకు ఎన్టీఆర్ ఓకే చెప్పడమే కాదు, సైన్ కూడా చేసేశాడు. ఇదే చాలా వేగంగా తీసుకున్న నిర్ణయం. అయితే వార్ టూ తర్వాత మరో స్పై మూవీకి అగ్రిమెంట్ రాసి అంతకంటే వేగంగా షాకిస్తున్నాడు man of masses N T R. Missamma range classic కోసం ఎదురు చూస్తున్న ఎన్టీఆర్కి దాదాసాహెబ్ ఫాల్కే లాంటి బయోపిక్ దొరకటం, రాజమౌళి కొడుకే దానికి ప్రొడ్యూసర్ అవ్వటంతో తను వెంటనే ఓకే చేశాడు. ఇక Bollywood number one producer Aditya చోప్రానే spy యూనివర్స్లో ఎన్టీఆర్ main లీడ్గా భారీ బడ్జెట్ మూవీ ప్లాన్ చేయడంతో దానికి వెంటనే సైన్ చేశాడు. వార్ టూ రిలీజ్ అయి ఏ రేంజ్లో రీసౌండ్ చేస్తుందో కానీ ఆ ఒక్క సినిమా తర్వాత ఎన్టీఆర్ పాన్ ఇండియా సినిమాలతో పూర్తిగా టాలీవుడ్కే పరిమితమవుతాడు అనుకుంటే బాలీవుడ్లో వార్ టూ తర్వాత మరో హిందీ మూవీనే కాదు, మూడో హిందీ సినిమాకు కూడా ముందే మాటిచ్చేశాడట. ఇంత వేగంగా తను నిర్ణయం తీసుకోవటమే కాదు, వార్ టూ తర్వాత యాష్రాజ్ బ్యానర్లో తెరకెక్కాల్సిన ఎన్టీఆర్ మూవీ స్టోరీ లైన్ వినే ఫైనలైజ్ చేశాడట ఎన్టీఆర్. మరి ఆ రేంజ్లో కథ కదిలించిందేమో కానీ నార్త్ మార్కెట్ని వదలనంటూ తను తనని వదలని ఆదిత్య చోప్రా మొత్తానికి తారక్ డేట్లను తన గ్రిప్లో పెట్టేసుకుంటున్నాడు.